Taste Daily. Taste the Daily.
Bukkaraya Samudram T D P నేతలపై జేసీ ప్రభాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేసిన బ్రేకింగ్ వార్త మనకు అందుతోంది. అసలు ఏం జరిగింది చూద్దాం. సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణికి మద్దతుగా ప్రభాకర్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఎమ్మెల్యే శ్రావణిపై అవినీతి ఆరోపణలు చేయడం తగదు అన్నారు ప్రభాకర్ రెడ్డి. చేతనైతే దమ్ముంటే వైసీపీ నేతలపై విమర్శలు చేయాలి అన్నారు ఆయన. సొంత పార్టీ ఎమ్మెల్యేపైనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా అని ప్రశ్నించారు ప్రభాకర్ రెడ్డి. మరోసారి ఎమ్మెల్యే శ్రావణిపై విమర్శలు చేస్తే ఊరుకునేది లేదు అంటూ వార్నింగ్ ఇచ్చారు. బుక్కరాయ సముద్రం టీడీపీ నేతలపై జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ చేసిన వ్యాఖ్యలివి.
సింగనమల ఎమ్మెల్యే శ్రావణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పక్కన ఫోటో పెట్టి ఒకడు లెక్కించుతానంట. చాలా మంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడండి. ఏ అంత ఎట్టికి చిక్కిందా పాప? ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటారు, కులం తక్కువనే కదా. మాట్లాడేటట్టుకుంటారు. సింగనమలలో అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్కరాజ మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? పుట్లూరులో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? మాట్లాడండి, మీరు మాట్లాడండి. మన పార్టీలో మనకు మనం మనం కొట్టుకునేది అంటే వేరే వాళ్ళు అనండి, మీ ఇంటికాడికి వస్తారు. మన వాళ్ళతో ఎందుకు ఆడిపిల్లరు? అది కులం తక్కువనే మాట్లాడుతున్నారు మీరు. మాకే నూట యాభై గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశంలోనే, మా ఊర్లోనే నూట యాభై గ్రూపులు ఉన్నాయి. నీకు నిజంగా ఉంటే ప్రతాపం చూపి వైఎస్ఆర్ వాళ్ళు బిడ్డ.